జై శ్రీరామ్. రాజకీయాల్లో తిట్టుకోవడం, విమర్శించుకోవడం, పరస్పర దూషణలు చేసుకోవడం, ఒక్కోసారి కోడిగుడ్లు, టమాటాలు, చెప్పులు, దాడులు ఇవన్నీ కూడా సాధారణమైపోయినాయి. వాటిని భరించే శక్తి ఉన్న వాళ్ళే రాజకీయాల్లో ఉండాలని చెప్పని చాలామందికి తెలుసు, అది అర్థమవుతుంది. అంటే నిజమైన సేవ అనేది ఎప్పుడో పక్కకు పోయింది. ముఖ్యంగా పార్టీల విషయాలకు వస్తే అందులో కొన్ని అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఏ రాష్ట్రంలో తీసుకున్నా కూడా అధికార పక్షానికి ప్రతిపక్ష పార్టీకి మధ్యలో కూడా ఈ యుద్ధం నడుస్తుంది. అది ఒక్కోసారి చాలా తీవ్రంగా జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రెండు రాష్ట్ర రెండు పార్టీల మధ్యన గొడవలు ఇంకా తారస్థాయికి చేరుకున్నాయి. ఎప్పుడైతే ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన ఇష్యూ సుప్రీంకోర్టు నుంచి స్పీకర్ దగ్గరకు వచ్చేసిందో ఇక స్టార్ట్ అయింది. ఇంకా స్పీకర్ గారు నోటీసులు ఇచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైంది. ఇప్పుడు ఏ స్టేజ్కు దాటింది అని అంటే మన మామూలుగా ఇది నేను వేటి వేటి న్యూస్లో చూసాను నేను. ఇది ఇది ఏ స్టేజ్కి వచ్చేసిందంటే ఇక దీన్ని తట్టుకోవడం కష్టమేమో అన్నంత స్టేజ్కి వచ్చేసింది. అంటే రేవంత్ను మొగాడు అయితే ktr సవాల్, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు రావాలని సీఎం రేవంత్ రెడ్డికి ktr సవాల్ విసిరారు. రేవంత్ నువ్వు మొగాడు అయితే ఆ పది మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించు, ఎన్నికలకు వెళ్దాం, పదేళ్ల kcr పనితీరేంటో నీ పనితీరేంటో ఎన్నికల్లో ప్రజలు నిర్ణయిస్తారని గద్వాల సభలో ఛాలెంజ్ చేసిండు kcr ఈరోజు. ఇది అసలు ఇష్యూ, అసలు ఇష్యూ ఇది. అంటే ఈరోజు జరిగిన ఇష్యూ ఇది. బేసికల్గా ఇది ఎవరైనా మెచ్చాల్సిన అంశమే, కరెక్టే. ఇప్పుడు ఇంత ఇది కరెక్ట్ అయినప్పుడు అద్దంకి దయాకర్ గారు కూడా దయాకర్ గారు కూడా ఒక మాట అన్నారు. అంటే భయ్ మరి మరి నువ్వు కూడా ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా ఎత్తుకపోయినావు కదా, మరి దాని సంగతి ఏందని. అంటే బేసికల్ ఇక్కడ ఏంటంటే చట్టం అనేది ఒకటి అడ్డం వస్తుంది. పార్టీ ఫిరాయించిన వాళ్ళు ఇదే పది మంది కాక ఇంకో పదిహేను మంది కలుపుకొని ఇరవై ఐదు మంది కనుక కాంగ్రెస్లో చేరితే అడిగే వాళ్ళు ఎవరు ఉందరు? అదే brs అయిపోతుండే, అప్పుడు అదే ఒరిజినల్ brs అయిపోతుండే, వీళ్ళందరూ అనా అనామత అయిపోతారు. అంటే బేసికల్గా ఎట్లా అయిపోయింది అంటే సరిపోయినంత మందిని తీసుకువెళ్ళడం లోపల ఫెయిల్ అయింది. ఇక్కడ revanthreddy వ్యూహం కానీ లేదా కాంగ్రెస్ వ్యూహం కానీ దెబ్బతిన్నది. దానివల్ల ఈ దానివల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఈ పది మంది ఈ పది మంది ఇప్పుడు అలా పోవాలంటే ఎట్లా, ఎంత కష్టం అవుతుంది, ఎంత ఇబ్బంది అవుతుంది అనేది ఇప్పుడు వాళ్ళందరూ ఆలోచించుకుంటున్న అంశం అనంటే ఇది ఇది వాస్తవంగా అంత ఈజీ విషయమేం కాదు. ఇప్పుడు మనం అనుకుంటున్నట్టుగా ఇది అంత సింపుల్ విషయమేం కాదు. ఇప్పుడు ఈ పది మందికి తోడుగా ఇంకో కొందరు రావడం, పార్టీ ఫిరాయించినా కూడా ఎలాంటి వేటు పడని పరిస్థితి తీసుకురావడం అనేది అంత ఈజీ ఏం కాదు. సో డెఫినెట్గా ఇక్కడ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు కదిలే పరిస్థితి లేదు, brs నుంచి ఎవరు కదిలే కదిలే పరిస్థితి లేదు. ఎందుకంటే అందరూ స్ట్రాంగ్గా ఉన్నారు అక్కడ, ఖచ్చితంగా ఎట్లయితే అట్లా చూసుకుందామన్న రేంజ్లో ఉన్నారు కాబట్టి revanthreddy గారు వ్యూహం కానీ కాంగ్రెస్ వ్యూహం కానీ ఇప్పుడు ఇక పనిచేయదు. ఇక ఇప్పుడు ఆప ఆపరేషన్ ఆకర్షణ అనేది ఇప్పుడు ఏం పనిచేసే పరిస్థితి లేదు. సో ఈ పది మందిని ఎట్లా బతికించుకోవాలి అంటే ఎట్లా కాపాడుకోవాలి. ఇప్పుడు మనం మామూలుగా చూస్తుంటాం కదా, ఇల్లు వదిలిపెట్టిన ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయిన భార్య మొదటిసారి పెళ్లి చేసుకొని వచ్చారు, సంతోషంగా అంతా కలిసిమెలిసి ఉన్నారు, ఏదో గొడవ అయింది, లేకపోతే ఏదో రకమైన ఇబ్బంది అయింది, ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఆ ఇల్లాలు ఆ భార్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. మళ్ళీ రావడం అంటే ఒకసారి ముడేసినట్టే కదా కదా ఒక తెగిన తాడును మళ్ళీ ముడేసినట్టే కదా. పెద్దలు వస్తారు, వాళ్ళు వస్తారు, అట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పని ఇంకో పది లక్షలు ఎక్కువ అవుతాం కట్నం అని చెప్పని ఏదో అప్పు ఒప్పించి చేసి పంపించినా కూడా అది ఎట్లయితే విడిపోయిన దారాన్ని మళ్ళీ మూడేసినట్టు అవుతుందో, ఇప్పుడు వీళ్ళందరితో ఇంత స్ట్రైక్ స్ట్రైక్ చేస్తున్నారు కదా, వీళ్ళందరూ పోవాలా పోవాలా పోవాలని చెప్పని పది మంది రాజీనామా చేయాలా, మళ్ళీ తొమ్మిది నెలల కూడా ఎలక్షన్లు రావాలని చెప్పని ఏదైతే స్ట్రగుల్ చేస్తున్నారో ktr కానీ లేకపోతే brs కానీ, వాళ్ళు మీ దగ్గరకు వస్తే ఇప్పుడు తీసుకునే పరిస్థితి ఉందా? ఫస్ట్ పాయింట్ ఇది. వాళ్ళ వాళ్ళ కోసం ఇంత కొట్లాడుతున్నారు కదా, వాళ్ళు కనుక మీ దగ్గరకు వస్తే ఎప్పటిలాగా వాళ్ళకి మళ్ళీ పీట వేసి కూర్చుండబెట్టే అవకాశాలు ఉన్నాయా? డెఫినెట్గా ఉండయి. వాళ్ళు మీ దగ్గరకు వస్తే ద్వితీయ శ్రేణి పౌరులు అవుతారు. ఇంకా ద్వితీయ శ్రేణి కాదు, తృతీయ శ్రేణి పౌరులు, చతుర్థ శ్రేణి పౌరులు అవుతారు. మీ దగ్గరికి గుర్తింపు ఉండదు. పోనీ ఇక్కడ ఇక్కడ ఉండి పోటీ చేస్తే కూడా మీరు ఇక్కడ ఇక్కడ లాజిక్ ఉంది. ఇక్కడ వీళ్ళందరూ కనుక చలి ఎట్లయితే అట్లే అని చెప్పని పోటీ చేద్దామని చెప్పని వీళ్ళందరూ పోటీ చేద్దామని రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్స్ పోయినారు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్గా పోతారనుకో, పోతే ఏమవుతుందంటే ఆ స్థానంలో ఉన్న పాత కాంగ్రెస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీడు మళ్ళీ మనకు మేకై కూర్చుంటారు రాబోయ్ గెలిపిస్తా అని చెప్పని ఇండైరెక్ట్గా ఈ కాంగ్రెస్ శ్రేణుల శ్రేణులంతా కూడా మళ్ళీ బీఆర్ఎస్కే సపోర్ట్ చేస్తారు. బేసికల్గా ఇదే జరుగుతుంది. అంటే వీళ్ళు అటు ఉట్టి కట్టకుండా ఇటు సర్గం కట్టకుండా పరిస్థితి ఇప్పుడు డోలాయమాన పరిస్థితిలో ఉన్నది. అందుకే మనం అనుకున్నాం సుప్త చేతనావస్థలో కూడా ఇప్పుడు వీళ్ళు ఉన్నారు. ఈ పది మంది కనుక ఇప్పుడు ఏ రకంగా ఆలోచించినా ఎట్లా ఆలోచించినా కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితే. పోనీ ఇవన్నీ కాదు, నిజంగా కాంగ్రెస్ ఫుల్ ప్రజాసేవ చేసింది, మస్తు ఆకర్షణ మస్తు పథకాలు చేపెట్టింది, సూ సూపర్ సక్సెస్ అని అనుకుంటే అట్లాంటి పరిస్థితి కూడా ఏం లేదు. ఒక్క కరెంటు, బస్సులు తప్పితే మిగతా అన్నీ కూడా ఫెయిల్యూరే. ఎవరు పట్టించుకొని పథకాలు అవన్నీ కూడా. ఇప్పుడు ఎన్ని ఈ రెండు కాక ఏది తీసినా కూడా, ఈవెన్ గ్యాస్ కావచ్చు, ఇంకా ఎన్ని తీసినా కూడా ఏది తీసినా అవన్నీ కూడా వృధా ప్రయాసనే. సో ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళని కనుక ఇప్పుడు మనం తీసుకొస్తే, అంటే వీళ్ళని కనుక ఇప్పుడు వీళ్ళు తీసుకొని వచ్చి సెట్ చేస్తానంటే కూడా ఏ రకంగా కూడా అవకాశం లేదు. వీళ్ళను ఇక్కడ వీళ్ళు ఉండాలంటే చట్టబద్ధంగా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కంటిన్యూ కావాలనుకోండి, అంటే స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్నంత వరకు ఏం ప్రాబ్లం లేదు. స్పీకర్ గారు ఏదన్నా నిర్ణయం తీసుకుంటే దాన్ని వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్తారు, అది అక్కడ చూసుకుంటారు, అది ఏడాదో రెండు సంవత్సరాలు అవుతుంది, ఆ తర్వాత ఎట్లయితే అట్లా అని చెప్పనే విషయం వస్తే చెప్పలేం. కానీ ఇప్పుడైతే వీళ్ళు ఇక్కడ నుండి అటు పోయే పరిస్థితి లేదు, భారాస శ్రేణులకు పోయేది లేదు. కేవలం వాళ్ళ వాళ్ళతో వాళ్ళు సస్పెండ్ కావాలా అనేది వీళ్ళ వర్షన్. సస్పెండ్ కంటే ముందు వీళ్ళు రాజీనామా చేస్తే ఎవరు మాత్రం ఏం చేస్తారు. కానీ అంటే ఈ చర్చ నడుస్తున్న క్రమం లోపట పోటీ ఎవరికి నడుస్తున్నది అంటే తిట్లకు వర్సెస్ తిట్లకు, విమర్శలకు వర్సెస్ విమర్శగా నడుస్తున్నది. ఏందో పార్టీ టు పార్టీ కూడా చెప్పడానికి వీల్లేదు. అంటే కాంగ్రెస్కు brs కూడా గొడవ జరుగుతున్నట్టు ఏం లేదు. ktr వర్సెస్ revanthreddy, నువ్వు తిట్లా నేను ఇట్లా తిట్టినా, నీకు చేత కాదు నీకు చేత కాదు, నువ్వు అది నీవు ఇది అని చెప్పని తిట్టుకోవడానికే ఇవన్నీ ఉపయోగపడుతున్నాయి. కాకపోతే ఇంకా దీనివల్ల ప్రస్తుతం ఉన్న పరిస్థితి లోపల ప్రజానీకానికి ఏం లాభం లేదు. ఒక్కటి మాత్రం ఖచ్చితం, వీళ్ళు కనుక మనసు మార్చుకొని ఒక అరే భయ్ తప్పు అయిపోయింది, ఏదో తెలుసో తెలియకుండా తప్పు చేసినాం, ఏదో ఆశపడి తప్పు చేసినాం, ఇంకే రకంగా తప్పు చేసినాం అని చెప్పని బారాసకు పోయే పరిస్థితి లేదు. పోయినా కూడా అక్కడ వీళ్ళకేం కూర్చోవడానికి కుర్చీ ఉండదు, నిలబడడానికి జాగా ఉండదు. అంటే వీళ్ళు చతుర్థ శ్రేణి శ్రేణి లెక్కనే ఉంటారు, నాయకులు లెక్కనే ఉంటారు తప్పితే వీళ్ళకు భవిష్యత్తు లేదు. ఇక్కడ ఉండి చూద్దాము అని అనుకుంటే ఇక్కడ ఉండి పోటీ చేసి, అంటే స్పీకర్ గారి నిర్ణయం ఉన్న వచ్చేంత వరకు మాట్లాడుతున్నాం. స్పీకర్ గారి నిర్ణయం వచ్చినాక వన్ టు ఫైవ్ అయిపోతుంది. స్పీకర్ గారి నిర్ణయం కంటే ముందు కనుక వీళ్ళు రాజీనామా చేసి కనుక ఎన్నికలకు పోవాలని కనుక నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ శ్రేణుల లోపల ఉన్న వాళ్ళు, పాత కాంగ్రెస్ పోటీ చేసిన వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళే వీళ్లకు అపోజిట్ అయ్యి పోటీ చేసే వీళ్ళకి అపోజిట్ అయ్యి ఓడగొట్టే ప్రయత్నాలు పుష్కలంగా జరుగుతాయని చెప్పని మాత్రం చాలామంది చెబుతున్నమాట. ఇది రాజకీయ అంచనాలు కూడా చాలా దగ్గరగా ఉన్న విషయం. కానీ ఇది కొంత దూరంగా ఉంది. ఇప్పుడు మాత్రం నడుస్తున్నది. అరే నువ్వు మొగడు వారా, నువ్వు మొగడు అయితే దారా, నీ సంగతి ఏంద్రా కథ, ఇక మొగతనం దాకా పోయింది కథ, ఎక్కడికో పోతుంది, ఇంకా ఇంకా నయమైంది, ఇంకెక్కడికో ఎక్కడికో పోలేదు ఇంకా. సో విషయం ఏంటంటే దీనివల్ల జనం ఆ క్షణం అక్కడ ఉన్న వాళ్ళు నవ్వుకోవడానికో లేదా చప్పట్లు కొట్టడానికి పనికొచ్చే అంశాలు తప్పితే దీనివల్ల ఎలాంటి లాభం లేదు. రాజకీయంగా లాభం లేదు, ప్రజలకు సేవ చేసే పరంగా కూడా లాభం లేదు. లోపల నడుస్తున్నది చెల్దిగానం గాడి, కానీ ప్రజలు మాత్రం భరించక తప్పదు. జై శ్రీరామ్.